హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేత్రను కాపాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీ. నేత్ర కోసం వెతుకుతూ ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళారు రాకేష్ అండ్ విక్కీలు. రాకేష్ లోపల చుట్టూ చూస్తూ, విక్కీ నేత్ర ఇక్కడ లేదు, నువ్వు ఆ కొండ వైపు వెళ్ళు, నేను ఇటువైపు చూస్తాను అని చెప్పాడు కంగారుగా. విక్కీ అటువైపు వెళ్ళే టైంకి నేత్ర స్పృహలోకి వచ్చి కూర్చుంది. విక్కీ దూరం నుంచి నేత్రను చూస్తూ తన దగ్గరికి వస్తున్నాడు పరిగెడుతూ. నేత్ర విక్కీని చూసి విక్కీ అంటూ నేత్ర కూడా విక్కీ దగ్గరికి వెళ్తుంది ఓపిక లేకపోయినా. విక్కీ అసలు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు బాధగా. నేత్ర నా మేనేజర్ రాకేష్ అన్నయ్య అంజలి వదిన ఎక్కడున్నారు అని చెప్పి నన్ను తీసుకొని వచ్చాడు అని చెప్పింది అమాయకంగా. విక్కీ సరే పద అని చెప్పి దగ్గరుండి నేత్రం తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేసాడు. బయట రాకేష్ కనిపించాడు. నేత్ర అన్నయ్య అని పరిగెడుతూ వెళ్ళి రాకేష్ని హత్తుకుంది. నేత్రకి ఈ సిక్స్ మంత్స్లో చాలా క్లోజ్ అయిపోయారు రాకేష్ అండ్ అంజలిలు. బయట వాళ్ళతో పెద్దగా కలవని నేత్ర వీళ్ళతో మాత్రం చాలా త్వరగా కలిసిపోయింది. రాకేష్ అసలు వాడు నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడ్రా అని అడిగాడు ప్రేమగా. నేత్ర తెలీదన్నయ్య, కానీ కానీ ఆ రాజీవ్ పని ఇదంతా, తను నా మేనేజర్ కలిసి ఈ పని చేశారు అని చెప్పింది ఏడుస్తూ. విక్కీ నేత్ర మరి సముద్రం దగ్గరికి ఎలా వెళ్ళావు? నిన్ను గెస్ట్ హౌస్లో బంధించారు కదా, ఇంతకీ ఆ ఎదవలు ఎక్కడ ఉన్నారు అని అడిగాడు కోపంగా. నేత్ర రాజీవ్ నాకు క్లోరోఫామ్ ఇచ్చాడు, కానీ నేను అది పీల్చలేదు. టైం చూసుకొని నేను అక్కడి నుంచి తప్పించుకున్నాను. తర్వాత వాళ్ళు నన్ను తరుముతూ వచ్చారు. నేను అలా ఆ కొండ మీదకి వెళ్ళిపోయాను. అప్పుడే అప్పుడే ఎవరో ఒక అతను వచ్చి నన్ను సేవ్ చేశాడు. వాళ్ళని ఫుల్గా కొట్టేశాడు. అప్పుడే ఆ రాజీవ్ నన్ను కొండపై నుంచి తోసేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పింది ఏడుస్తూ. విక్కీ రాకేష్ ఇద్దరు చెరోవైపు నేత్రను పట్టుకుని మేమున్నాం, ఇంకేం కాదు నీకు అని చెప్పారు నవ్వుతూ. నేత్ర కూడా ఇద్దరిని కలిపి హగ్ చేసుకొని నేను చాలా లక్కీ, ఇలాంటి అన్నయ్యని మరిదిని నా లైఫ్లో పొందినందుకు అని చెప్పింది నవ్వుతూ. ముగ్గురు కలిసి అక్కడి నుంచి రాకేష్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఇంటి గుమ్మం దగ్గర నిల్చుని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న అంజలి కనిపించింది. అంజలి నేత్రను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి నేత్రని హగ్ చేసుకొని నీకేం కాలేదు కదా నేత్ర అని అడిగింది తన ముఖం తడుముతూ. నేత్ర అయ్యో వదిన నాకేం కాలేదు అని చెప్పింది నవ్వుతూ. అంజలి నీకేం కాలేదుగా అని చెప్పి రాకేష్ వైపు కోపంగా చూస్తూ ఇంతకీ ఆ ఇడియట్ దొరికాడా అని అడిగింది కోపంగా. రాకేష్ లేదురా, పోలీస్ ఆఫీసర్స్ వాడి గురించే వెతుకుతున్నారు అని చెప్పాడు చిన్నగా.
అంజు, నాకు నువ్వు ఏం చేస్తావో తెలియదు, వర్ధన్ నాకు రేపు మార్నింగ్ కల్లా వాడు కావాలి. If not నేను రంగంలోకి దిగవలసి ఉంటుంది. You know about me right అని కోపంగా చెప్పేసి నేత్రను తీసుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, మీ బావ బావమరిదికి స్పెషల్గా బొట్టు కాటిక ఇచ్చి పిలవాలా, రండి లోపలికి అని అరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విక్కీ రాకేష్ వైపు చూస్తూ, బావా మా అక్కని ఎలా భరిస్తున్నావు అని అడిగాడు దీనంగా. రాకేష్ ముఖంలో ఏడుపు ఒక్కటే తక్కువ అన్న రేంజ్లో ఫేస్ పెట్టి, ఏం చేయలేం బామ్మర్ది, కొన్ని కొన్ని విషయాలు అంతే, నీకు నా డైలీ రొటీన్ చెప్పాలా అని అడిగాడు అక్కడే ఉన్న ఒక చెట్టు కింద కూర్చుని. విక్కీ కూడా రాకేష్ పక్కన కూర్చుని చెప్పు బావా అన్నాడు ఆసక్తిగా వింటూ. రాకేష్, నా మార్నింగ్ ఎలా స్టార్ట్ అవుతుందో తెలుసా, గెస్ చెయ్యి అని అడిగాడు తననే చూస్తూ. విక్కీ, మార్నింగ్ బెడ్ కాఫీతో మా అక్క మీ దగ్గరికి బెడ్ కాఫీ పట్టుకొని వచ్చి మిమ్మల్ని ప్రేమగా లేపుతుంది అని చెప్పాడు ఏదో ఊహించుకుంటూ. రాకేష్, నా బొందరా నా బొంద, మీ అక్క నన్ను లేపడం కాదు, నేనే స్వయంగా లేచి కాఫీ కలిపి మీ అక్కని లేపాలి అని చెప్పాడు దీనంగా. విక్కీ, ఏంటి మీరు వెళ్ళి అక్కని లేపాలా? నేను చాలా మూవీస్లో చూశాను, వైఫ్ వచ్చి హస్బెండ్ని లేపుతుంది కదా అని అడిగాడు అయోమయంగా. రాకేష్, అది నిజ జీవితంలో జరగవు, కేవలం మూవీస్లో మాత్రమే జరుగుతుంది. విక్కీ, తర్వాత అక్క లేచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది కదా అని అడిగాడు ఎక్సైటింగ్గా. రాకేష్ నవ్వలేక ఏడవలేక నవ్వుతూ, మళ్ళీ కందిపప్పులో కాలు వేసావురా విక్కీగా, నేనే చేయాలి, మీ అక్కకి వంట రాదు, సో ఆ భాగ్యం కూడా నాకే అని చెప్పాడు నీరసంగా. విక్కీ, బాబోయ్ మరి పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా మీకు అక్కకి వంట రాదని అని అడిగాడు డౌట్గా. రాకేష్, ఎందుకు తెలీదు, తెలుసు, చాలా బాగా తెలుసు, కానీ అప్పుడు నాకు మీ అక్క మీద లవ్ కొవ్వులా ఉండేది, అందుకే ఆ కొవ్వులో అదే అదే లవ్వులో అలా మీ అక్కని పెళ్లి చేసుకున్నా. విక్కీ, బావా ఇంకొక డౌట్ బీభత్సంగా కొడుతుంది, అడగనా అని అడిగాడు నవ్వు ఆపుకుంటూ. రాకేష్, అడుగు బామ్మర్ది, నీకేం కావాలో అడుగు అని చెప్పాడు అభయం ఇస్తున్నట్టుగా పోజ్ పెట్టి. విక్కీ, అంటే అది అది ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలన్నీ అక్క వింటే నీ పరిస్థితి ఏంటి అని అడిగాడు దీనంగా. రాకేష్, ఏముంది, జింతాత చిత్తా చిత్తా ఆ రేంజ్లో నాకు దరువు వేసుకుంటుంది బామ్మర్ది, అయినా ఇప్పుడు నేను మాట్లాడింది మీ అక్కకి ఎలా తెలుస్తుంది, నువ్వేమైనా చెప్తావా ఏంటి అని అడిగాడు కొంచెం డౌట్గా అండ్ కొంచెం రిలాక్స్డ్గా.
విక్కీ, నేనేం చెప్పక్కర్లేదు బావా, ఆల్రెడీ ఫస్ట్ నుంచి అక్క వింటుంది మన కన్వర్జేషన్ అని చెప్పాడు గట్టిగా నవ్వుతూ. రాకేష్, కొంప ముంచావు కదరా బామ్మర్ది అని చెప్పాడు భయంగా అంజు వైపు చూస్తూ. అంజు, ఏంటి సార్ నా మీద లవ్వు కొవ్వు, అసలు ఏమన్నా రైమింగ్ వాడవా అసలు? పోలీస్ కమిషనర్ గారి నెంబర్ కోసం బయటికి వస్తే సార్ ముచ్చట్లు వినిపించాయి అని చెప్పింది సీరియస్గా చూస్తూ. రాకేష్, అంటే అంజు బంగారం, అది ఏదో సరదాగా కాసేపు అలా నీ తమ్ముడితో మాట్లాడాను అంతే, దానికి నువ్వెందుకు ఇంతలా కోప్పడడం చెప్పు అని తనని కూల్ చేసే పనిలో పడ్డాడు దూరం నుంచే. అంజు, అదే అదే ఇప్పుడు మన ఇద్దరం కాసేపు అలా మాట్లాడుకుందాం రండి శ్రీవారు అని పిలిచింది బొడ్డులో చీర దోపుకొని. రాకేష్, ఇప్పుడు నువ్వెందుకు చీరను అలా దోపుకున్నావు అని అడిగాడు దీనంగా. అంజు చెప్తా అని చెప్పి ముందుకు నడిచింది. వెంటనే అక్కడి నుంచి పరుగు అందుకున్నాడు రాకేష్ బాబు. రాకేష్ని తరిమే పనిలో పడింది అంజు బేబీ. వీళ్ళని అలా చూస్తూ నవ్వుకుంటున్నారు నేత్ర విక్కీలు. రాకేష్, ఒరే దుర్మార్గుడా, నన్ను ఇక్కడ ఇరికించేసి హాయిగా నవ్వుతున్నావా? రేపు నీకు పెళ్లి జరిగితే అప్పుడు అప్పుడు తెలుస్తుందిరా నా బాధ అని చెప్పాడు ల్యాండ్ చుట్టూ పరిగెడుతూ. విక్కీ, నేను అడిగాను సరే, మీరైనా చూసుకొని మాట్లాడాలి. నేను ఒకటి అడిగితే మీరు ఫ్లోలో అన్నీ చెప్పుకుంటూ పోయారు, ఇప్పుడు మళ్ళీ నన్ను అంటున్నారా బావగారు? రాకేష్, నీ బావా బావా అని పిలుస్తూ ఓరు మాదిరి రాడు నాకు పెట్టావుగారా చాలేదా అని చెప్పి పరిగెడుతూ నేత్ర వెనక్కి వెళ్ళి దాక్కుని, అరే ప్లీజ్ రా నన్ను కాపాడు అని చెప్పాడు భయంగా అంజుని చూస్తూ. అంజు, నేత్ర మీ అన్నయ్యని ఇటువైపు పంపించు అని చెప్పింది కాస్త కళ్ళు తిరుగుతుంటే దమ్మాయించుకుని నిలబడుతూ. నేత్ర, వదిన పాపం అన్నయ్య, తనని ఏమనకు, మా మంచి వదిన కదా, నేను వెళ్ళాలి, మళ్ళీ ఇప్పటికే నా ట్రైనర్ వంద సార్లు ఫోన్ చేసింది అని చెప్పింది తన ఫోన్ చూపిస్తూ. అంజు నో వే అని చెప్పి ముందుకు నడుస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. వెంటనే అలర్ట్ అయిన రాకేష్ అంజుని పట్టుకుని అంజు అంజు అని తట్టు లేపుతున్నాడు. కానీ అంజు స్పృహలోకి రావడం లేదు. రాకేష్, విక్కీ వెళ్ళి డాక్టర్ని తీసుకునిరా అని చెప్పాడు కంగారుగా. విక్కీ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళాడు కంగారుగా. నేత్ర, అన్నయ్య ముందు వదినని ఇక్కడి నుంచి లోపలికి తీసుకువెళ్దాం పదా అని చెప్పింది టెన్షన్గా. రాకేష్ అంజుని ఎత్తుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు. ఒక పది నిమిషాలకి డాక్టర్ని తీసుకుని అక్కడికి వచ్చాడు విక్కీ. డాక్టర్, మీరు బయటికి వెళ్ళండి, నేను చెక్ చేసి చెప్తాను అని చెప్పి బయటకు పంపించేసింది. రాకేష్, నేత్ర, విక్కీ ముగ్గురు బయటకు వచ్చారు. రాకేష్కి చాలా కంగారుగా అండ్ టెన్షన్గా ఉంది. అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. తనకు తెలియకుండానే కళ్ళలో నీళ్లు తిరిగాయి.
డాక్టర్ అంజుని పూర్తిగా చెక్ చేసి బయటికి వచ్చింది. రాకేష్, డాక్టర్ తనకి ఎలా ఉంది అని అడిగాడు కంగారుగా. డాక్టర్, ఇక్కడ తన హస్బెండ్ ఎవరు? రాకేష్, నేనే డాక్టర్. డాక్టర్, కంగ్రాట్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పింది నవ్వుతూ. రాకేష్ ఆ మాట విన్నాక తన సంతోషానికి అవధులు లేవు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. వెంటనే లోపలికి వెళ్ళాడు. విక్కీ ఏమో డాక్టర్ని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. నేత్ర ఏమో స్వీట్స్ తేవడానికి షాప్కి వెళ్ళింది. ఇక అక్కడ సింహాచలం హైవే దగ్గర ఉన్న తన కంపెనీ బ్రాంచ్లో రిషి శ్రీ కన్నా లేట్గా స్టార్ట్ అయినా కరెక్ట్ టైంకి వచ్చేసాడు. కానీ శ్రీబాబు మాత్రం ఇంకా రాలేదు. రిషి, ఒరే శ్రీగా ఎక్కడ చచ్చావురా, త్వరగా రాబే అని తిట్టుకుంటున్నాడు శ్రీని. అప్పుడే అక్కడికి తడిచిన బట్టలతో వచ్చాడు శ్రీ. శ్రీని చూస్తున్న అందరూ ఫుల్ షాక్లో ఉన్నారు. కానీ శ్రీ మాత్రం అవేమీ పట్టనట్టొచ్చి తన చైర్లో కూర్చున్నాడు. రిషి శ్రీని కదుపుతూ, వేద్ ఏమైంది అని అడిగాడు డౌట్గా. Sri, no, the meeting is postponed అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయాడు ఏదో ట్రాన్స్లో. రిషి కూడా అందరికీ చెప్పేసి వెళ్ళిపోయాడు శ్రీ వెనక. రిషి శ్రీని ఆపి, what happen Shri, అసలు నీకేమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు నీ బట్టలు ఎందుకు వెట్గా ఉన్నాయి అని అడిగాడు తననే చూస్తూ. శ్రీ, నేను మీటింగ్ స్టార్ట్ అయ్యి వస్తున్న దారిలో ఎవరో ఇద్దరు ఇడియట్స్ ఒక అమ్మాయిని తరుముతున్నారు. నేను వెళ్ళి ఆ అమ్మాయి కోసం ఫైట్ చేశాను. ఇంతలో ఒకడు ఆ అమ్మాయిని వాటర్లో తోసేశాడు. నేను కూడా వెళ్ళి ఆ అమ్మాయిని సేవ్ చేశాను. కానీ నాకెందుకో తనను చూసిన దగ్గర నుంచి మైండ్ అంతా తన మీదే ఉందిరా. నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది, తను నాకు చాలా క్లోజ్ పర్సన్ అని, ఇన్ఫ్యాక్ట్ తను ప్రాబ్లంలో ఉంటే నాకు ముందే ఎలా తెలిసిపోయిందిరా. నేను ఆ వేలో వెళ్తున్నా కదా, అప్పుడు నా మనసు అస్సలు కంట్రోల్లో లేదు. లైక్ నీకు కానీ మన ఇంట్లో వాళ్ళకి నా సొంత మనిషికి ఏదో ఆపదున్నట్టు నాకు అనిపించింది. తీరా చూస్తే ఈ అమ్మాయి, ఓ గాడ్ అని తల పట్టుకున్నాడు. ఇంతలోనే తలలో నొప్పి స్టార్ట్ అవ్వడంతో వెంటనే తల పట్టుకుని కింద పడిపోయాడు. ఆలోచనలలో మునిగిపోయిన రిషి శ్రీ పడిపోవడంతో వెంటనే తేరుకుని శ్రీని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. రిషి, వీడు చూసింది నేత్రనా? కానీ నేను ఎంక్వైరీ చేస్తే తను ఎక్కడుందో తెలియలేదు. కానీ ఇంత సడన్గా ఇక్కడ, అది కూడా వీడికి ఎలా కనిపించింది? దేవుడా, అసలు ఏం చేస్తున్నావు? మళ్ళీ నేత్రని వీడికి గుర్తు చేస్తావా? కానీ ఆ ప్రాసెస్లో వీడికి ఏమైనా జరిగితే నో, అలా జరగడానికి వీల్లేదు అనుకుని డ్రైవింగ్ చేస్తూ హాస్పిటల్ వైపు పోనిచ్చాడు. ఇక అక్కడ రాకేష్ లోపలికి వెళ్ళేసరికి అప్పుడే లేచి నీరసంగా కూర్చున్న అంజుని చూసి ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్ళి అంజు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ముఖం నిండా ముద్దులు పెడుతున్నాడు. Rakesh, really you made my Dera, మనం పేరెంట్స్ అవ్వబోతున్నాం అని చెప్పాడు కంటి నిండా నీళ్లతో. అంజు, నిజంగానా వర్ధన్ అని చెప్పింది అన ఆనంద బాష్పాలతో.
రాకేష్ అవును నన్ను సాధించడానికి ఇంకొక చిట్టి రాక్షసి వస్తుంది వన్ ఇయర్లో అని చెప్పాడు నవ్వుతూ. అంజు అప్పుడు ఇద్దరం కలిసి నిన్ను బాగా ఏడిపిస్తాం అని చెప్పింది నవ్వుతూ. అప్పుడే డాక్టర్ని డ్రాప్ చేసి ఆవిడిచ్చిన మెడిసిన్స్ తీసుకొని విక్కీ స్వీట్స్ తీసుకొని నేత్ర అక్కడికి వచ్చారు. వాళ్ళని అలా చూసి వాళ్ళ మొబైల్స్లో క్యాప్చర్ చేసుకున్నారు ఆ హ్యాపీ మూమెంట్స్ని. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.